నక్షత్రేశ్వర, ఎంత అన్యాయము చేస్తేవయ్యా!
అన్యాయమా? అడవులలో హరిశ్చంద్ర, అడవులలో ఇన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకు మగమోసలు చేయుట నీది అన్యాయం కాదు. న్యాయముగా నాకు రావలసిన బతుకు నేను తీసుకున్నట్టు అన్యాయం అనుచుంటివా?
మీకు రావాల్సిందా?
భత్తము లేక భత్తము లేక త్రోవల విపత్తుల కోర్చుచు తిండికానియో బొత్తుక వాచిపోయి గృహముల్ విడి నీవెను వెంటరాగ నీ తొత్తునే. ఇంతకంటెను గతుల్ మరి మాకికలేవే. ఏరికి మెత్తని వాని దూచునడా మిక్కిలి మొత్తగా చిత్తమౌ గదా.
నక్షత్రేశ్వర, ఎంతకన్నా చూడనిది ఏమున్నదయ్యా? నన్ను కూడా అమ్ముకొని కడకు కడజాతి వారి అమ్ముకుని మీ రుణము రాబట్టుకోడయ్యా.
సరే, నిన్ను కాదనలేలా, అట్లే ప్రయత్నించుతాను.
అట్లు ప్రయత్నించుమయ్యా.
ఓ కాశీపురవాసులారా, ఇతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తుండొకటి వలన ఈతని చేతిలో ప్రస్తుతము చిల్లు గవ్వ కూడా లేకపోవటం వలన ఈతని అంగీకార ప్రకారం అమ్ముకొని మా గురువు గారికి రావలసిన రుణధనమును తీసుకొనుచున్నాడని. అయ్యలారా, ఈతడు ఇట్టివాడిని సందేహించుతున్నారేమో. తన మహీరాజ్యమంతయు వ్యాధి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. నిజయ శశ్చంద్రికల నిఖిల పారజల్లిన ఎట్టి సారగుణుడు ముల్లోకములు సమ్మోదింప భేతాళు మదమడంచిన విక్రమ స్థిరుండు అణుమాత్రమైన అణుమాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు ఏడు దీవుల నయలీల ఏలినట్టి సత్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా అమ్మంగబడడు కొనుడు పౌరులారా. మహాధనాదారులారా.
తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోణ్ణి తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోణ్ణి తొలగిపో నిండయ్యా తెలిసి చెప్పకుంటే కొలువా పొమ్మంటారు తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోణ్ణి తొలగిపో నిండయ్యా. ప్రభులు మీ కుక్కలని కట్టేసుకోండయ్యా ప్రభులు మీ కుక్కలని కట్టేసుకోండయ్యా గబ గబ బహు అంటూ గబా గబా బహు అంటూ గబ గబ బహు అంటూ కరవా వస్తున్నాయి తొలగిపో అయ్యా, తలపెక్కింటోని తొలగిపో నిండయ్యా. వాసనంటారు నా దోషమంటారు, వాసనంటారు నా దోషమంటారు. కసింత కల్లేసి కసింత కల్లేసి కసింత కల్లేసి కాటికి నే పోతుండా తొలగిపో నిండయ్యా, తలపెక్కింటోని తొలగిపో నిండయ్యా.
దూరంగా దూరంగా ఉండవయ్యా, దూరంగా ఉండు.
ఏం బాబా, ఏ ఏ ఎందుకు దూరంగా ఉండాలా?
నేను ఇప్పుడు స్నానం చేయలేను, దూరంగా ఉండమంటున్నాను.
నిన్నెవడు దానం చేయమన్నాడు?
నన్ను నన్ను ముట్టుకుంటే నువ్వు నేను స్నానం చెయ్యాలి.
ఎందుకు దూరంగా ఉండాలి? ఎందుకయ్యా? ఏ ఏమైంది?
నువ్వు కడజాతి వాడివి, నేను బ్రాహ్మణ్ణి.
ఓ రీడు సద్య జాతి వేరెత్తున్నాడు రే. పెరెత్తినాడంటే పెదకులమండి ఈ వీరబాహు సంగతి మీ కెరగలేదండి. పెరెత్తినాడంటే పెదకులమండి ఈ వీరబాహు సంగతి మీ కెరగలేదండి. కసింత కల్లేసి కాటికి నే పోతుంటే, కసింత కల్లేసి కాటికి నే పోతుంటే, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా కుర్చీలు పీటేసి కూర్చుండబెడతారు, కుర్చీలు పీటేసి కూర్చుండబెడతారు. పెరెత్తినాడంటే పెదకులమండి ఈ వీరబాహు సంగతి మీ కెరగలేదండి. ఎదపురాణాలు చదివిన బాపనోళ్ళి, ఎదపురాణాలు చదివిన బాపనోళ్ళి, ఏది రమ్మను నాతో తాగమను, తాగి ఊగమను, ఉప్పు కాయమను, ముక్క నంజమను, తొక్క చెంచమను, తోలు తీయమను, తోలు ముయ్యమను, చెప్పులు కొట్టమను.
వేద పురాణములు అభ్యసించిన బ్రాహ్మణులందరినీ నువ్వు చేసే పనులు చేయమంటున్నావా?
బాబా, నేను ఈ కాశీపుర కాటి కాపరిని,
ఆహా.
నేను ఈ కాశీపుర కాటి కాపరిని. ఈ ఊళ్ళో నన్ను దూరం దూరం అన్నోళ్ళంతా శివరాఖరికి మన కాడికే మన కాటికే వస్తారు. ఎవడెంత గొప్ప జాతిలో పుట్టినా కడకి కడజాతోడి కర్ర దెబ్బ తగిలితేనే కానీ ఆడి కపాలానికి మోక్షం ఉండదు. బాబా, ఎంత దూరం పోయినా నేనున్న భూమి మీదే నువ్వున్నావు, నువ్వున్న అదే ఆకాశం కింద నేనున్నాను. మరి అది మైలు కాదంటావా? ఈ గాలిని మీదకి వచ్చిన గాలి నీ మీదకే వస్తుంది అంటూ అంటుకోలేదంటావా?
రోజు నేను మునుగుతున్న అదే గంగలో ఇవాళ నువ్వు మునిగావు, అది అంటు కాదంటావా? అయినా నువ్వు దూరం దూరం అంటుంది ఎవరినయ్యా? అగ్గిలో బుగ్గి బూడిదయ్య ఈ అతుకుల బొంతన, అగ్గిలో మండుతున్న ఈ బొంతలోని ఆత్మన, గాలి నీరు నిప్పు నేల ఆకాశం ఆటికి లేని ఈ మైల మనుషులు మనకెందుకయ్యా? నేను కడజాతుండే గర్వంగా చెప్పుకుంటున్నా. మరి నీదే జాతే
మేము బ్రాహ్మణులం.
బాపనేవా? బాపనేవా?
అవును.
ఆ ముక్క ముందే చెప్పినావు కదా బామ్మర్దే.
బావమరిదా? ఎవడు నీవు బావమరిది?
బామ్మర్ దేవుడా, వశిష్ఠుండు ఊర్వశికి పుట్టరా, పాలసంద్రమున ఇసము పుట్టరా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టరా, పాలసంద్రమున ఇసము పుట్టరా. తీగలాగితే డొంక గదులురా, తీగలాగితే డొంక గదులురా, అరుంధతే మా ఆడపడుచురా. సునక గర్భమున జన్మించిన ఆ శౌనకముని గోత్రము చెప్ప, సునక గర్భమున జన్మించిన ఆ శౌనకముని గోత్రము చెప్పరు. కొండల పుట్టిన అగస్త్య మహాముని, కొండల పుట్టిన అగస్త్య మహాముని కులమేదో అది ఇప్పి చెప్పరా. బాబా, ఈ మధ్య నీళ్ళటోళ్ళు బయలుదేరిపోయి వాళ్ళ రాజకీయాల కోసం కులాలని, మతాలని, ప్రాంతాలని మనుషుల మధ్యలో చిచ్చులు పెడతా ఉన్నారు. మా ఎర్రిబాగులో వాళ్ళ మోజులో పడి కొట్టుకుని సత్తా ఉన్నారు. బాబా, మన మనసులు మంచిగా ఉండాలి కానీ ఈ కులాలు మతాలు ఎందుకు పనికి వస్తాయ్యా? రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. ఉన్నవాడిదే గొప్ప కులమురా, ఉన్నవాడిదే గొప్ప కులమురా, లేని వాడిదే లేని కులమురా. సరే కానీ బాబా, మొగ చూస్తుంటే ఊరికి కొత్తలే ఉన్నావు,
ఆ, అవును, నీ వేదాంతం బాగానే ఉందిలే, చెప్పు చెప్పు.
ఏ పని మీద వచ్చి
నేను బానిసను విక్రయిస్తున్నాను,
ఏం చేస్తాడా
బానిసను విక్రయిస్తున్నాను,
అంటే
మనిషిని అమ్ముతున్నాను.
ఏంటి మనిషి నమ్ముతున్నావా?
ఆ, ఆ,
ఏంటి నువ్వా? వారు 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 ఈ కాశీపట్నంలో కోళ్ళు అమ్మినోళ్ళు చూశాను, దోళ్ళు అమ్మినోళ్ళు చూశాను, బట్టలు అమ్మినోళ్ళు చూశాను, బుట్టలు అమ్మినోళ్ళు చూశాను, మనుషులు అమ్మినోళ్ళు కూడా చూశాను. అయ్యో, నువ్వన్నావే కడజాతని, మాలాంటి తక్కువ జాతిలో పుట్టినోళ్ళు
ఉమ్.
సంతానం పెరిగిపోయి వాళ్ళని సాకలేక, కడుపు నిండా ఇంత బువ్వ పెట్టలేక, చదువులు చెప్పించి గొప్పోళ్ళు చేయలేక, వాళ్ళ కన్న బిడ్డల్ని కంటి నిండా నీళ్లతో, కడుపు నిండా దుఃఖంతో డబ్బున్న మహారాజులకు బానిసలుగా అమ్ముతుంటే ఈ కళ్ళతో చూశానయ్యా. నీకేం పోయే కాలం అయ్యా? సత్తు పేపనయ్యవా, బొట్లు గిట్లు దిట్టంగా పెట్టినావు, నువ్వు మనిషి నమ్ముతున్నావు. ఇప్పుడు చెప్పయ్యా, ఎవడిది కడజాతి, ఎవడిది అగ్రజాతి? మూతి మీద మేసాలు రాలేదు, మనుషులు నమ్మేస్తున్నాడంట. మేసాల గడ్డలు వస్తే దేశాలు నమ్మేస్తాడేమో. సరే, ఈ గోలంతా నాకెందుకు కానీ నాకు కూడా మశానం కాడ చేతి కిందకు మడిసి కావాలి. ధర చెప్పు బాబా, బానిసకి ధర చెప్పే.
సరేనయ్యా, ధర చెప్పుతున్నాడు. దత్తావళమ్ముపై బలవంతుండకండు నిలిచి పైకింద్రతనం వెల్తటి దౌ రువునా అంతటి అర్ధంగ సంగుమ కొని పొమ్మ.
సంగీతం భలే ఉందయ్యా. సంగీతం పక్కనెట్టి సంగతి తెలుసు.
సంగీతంతో
సంగీతం పక్కనెట్టి సంగతి తెలుసు.
అవునులే, సంగీతాన్ని ధరతో చెప్పాను, అర్థం కాలేదా నీకు?
ధర ఏడి ధర నాకు అర్థమయ్యేలా చెప్పబోయా బాబా.
ఆ ధరే. ఓహో సరే. ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి రత్నమును మీదకి విసిరిన ఎంత ఎత్తు వెళ్ళునో అంత ఎత్తు ధనరాశి కావాలను. అర్థమైందా ఇప్పుడు?
ఓ ఏమో సేన ఉండదే.
ఏయ్ నీకు చేత కదా, పో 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 పో.
ఏటేటేటేటి నా చేత కదా, నా చేత కదా.
నీ చేత కాదు, నీ చేత కాదు.
నీకు తెలదేమో, ఈ భూమి మీద పుట్టి నానా పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా ముందు నాకాడికే వచ్చి వాళ్ళ పాపాలన్నీ వదిలించుకుని అప్పుడు కానీ ముందుకు అడుగేయలేరు. అట్టాటి పాపపు సొమ్ము మన కాడ శానా ఉండదు. అట్టాటి పాపపు సొమ్ముతో ఎట్టాటోళ్ళు ఎంతమందినైనా కొనేస్తాను. కానీ నువ్వు పక్కెళ్ళు, అది కానీ ముందుకు పంపు. ధర చూస్తే శానా ఉండదు. మరి అంత ధరకి ఇతడు పలుకుతాడా లేదా ముందు అది చూసుకోవాలి కదా. రాచకళ్ళ ఉట్టిపడుతుంది. బాబా,
అయ్యా
నిన్ను చూస్తుంటే గొప్పింటోళ్ళు బిడ్డలే ఉన్నావు.
అయ్యా,
అతగాడేమో నిన్ను అమ్మేస్తానంటున్నాడు. నిజంగా నీకు ఇష్టమేనా?
నా ఇష్ట ప్రకారమే అమ్ముతున్నాను.
నీ పేరేంది?
నా ఇష్టమేనయ్యా.
నీ పేరు?
హరిశ్చంద్రుడనయ్యా.
అరే అవన్నీ మనకు తిరగగానే నా పేరు ఏరబాబు, నిన్ను ఏర దాస అంటాను, పలుకుతావా?
అట్లేనయ్యా,
మరి నా కాడ పొన్నది చాలా కష్టంగా ఉంటాయ్యా.
నేను చేసేదనయ్యా, చేసేదను.
చేస్తావా? రే ఎనక పగలనక వల్లకట్లో కాపలా ఉండాలి. ఉంటావా? అక్కడికి మడుసులు శవాలను తెస్తారయ్యా. ముందు ఆ శవాన్ని చూడాలి. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాడ, ఒక పాత, ఇన్ని తండులంబులు, ఇంత పిండాకుడు కాటి సుఖంగా వసూలు చేయాలి. అది వసూలు చేశాకే శవాన్ని కురివెట్టనియ్యాలి.
అట్లేనయ్యా, సరేనయ్యా, అట్లే చేసేదను.
అది ఎవరైనా కానీ, రాజైనా పేదైనా, పిన్నైనా పెద్దయినా, కడకు నీ కొడుకైనా సరే
అట్లేనయ్యా, అట్లే చేసేదనయ్యా, అట్లేనయ్యా.
సరే, ఆ మాడ, ఆ పాత, ఆ తండులంబులు నా కంపాలా? ఆ పిండాకుడు,
ఏమి చేయమన్నారయ్యా?
ఆ పిండాకుడే నువ్వు తినాలా?
అట్లేనయ్యా, అట్లే చేస్తానయ్యా, అట్లేనయ్యా.
సరే, శివరాకరది శ్రద్ధగా ఎనుకో. మా దేశాన్ని లే రాజు కాశీరాజు మహా తిక్కలోడు. ఎప్పుడు జనం మీద ఏ రాయి ఎత్తాడో ఆడికే తెలదు. ఆ కిందోళ్ళు చెప్పిందే వింటాడు. ఎవడికి పడితే ఆడికి ఏదో ఒక సెట్ చేసేస్తా ఉంటాడు. ఆ సెట్ చేసిన వాళ్ళు మనకాడికి అంపుతాడు.
ప్రభుత్వ ఉద్యోగులం కదా, కాదనడానికి లేదు. కాని పని అనిపించినా కళ్ళు మూసుకుని చేసేయాల.
అట్లేనయ్యా.
అది ఎవరైనా కానీ, ఆడైనా మగైనా, పిన్నైనా పెద్దయినా, ఆఖరికి నీ ఆలైనా సరే,
అయ్యా
తల నరకమంటే కసక్కన నరకాల.
అట్లేనయ్యా, అట్లే చేసి
సరే పో, ఇదిగో ఇలా పోతే ఊరికి ఉత్తరానందం మశానం, అదిగో ఆ పక్కనే మన ఇల్లు. ఎర్రదాస, అక్కడ పురుగు పుట్ర ఉంటుంది కానీ ఈ కర్రని కాడుంచు.
అయ్యా. అట్లేనయ్యా.
అక్కడ బాగా ఎర్రదాస, రాత్రంతా వల్లకాట్లో కాపలా ఉండు.
అయ్యా
పొద్దున్న వచ్చేటప్పటికి ఇదిగో ఈ కొండ నిండా నా కోసం కళ్ళెత్తుకురా.
హరిశ్చంద్ర, నీ రుణము తీరిపోయినది. ఇక నీవు నిశ్చింతగా వెళ్ళవచ్చునయ్యా.
నక్షత్రేశ్వర అయ్యా, నన్ను క్షమింపుడయ్యా, నన్ను క్షమింపు.
అయ్యయ్యో, నేనిప్పుడు ఈ ధర్మమూర్తికి ఏమి ప్రత్యుత్తరం మిత్తును? ఇంతటి పరమశాంతుని సత్యవంతుని నేను అంత చేసేది. హరిశ్చంద్ర, నేనే నీకన్ని విధముల కష్టములు తెచ్చిపెట్టిన దుష్టుడనయ్యా. నేను నిన్నడుగుకోవలసిన క్షమాపణమును నీవు నన్ను అడుగుకొనుచుంటివా? పుట్టిన వారి అనన్య సామాన్య సత్యనిష్టాగరిష్టచే పరిశుద్ధమైన నీ మానసంబునకింతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుడను నేను. శిక్షార్హుండనయ్యా, నేను క్షమార్హుండను కాను హరిశ్చంద్ర.
అయ్యా
అయ్యా, నిత్య సత్యసంధుడవైన నీకన్నిటికీ నీ కష్టములు లేవయ్యా. కలత వహింపకయ్యా కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండబోవు. కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండబోవు. కావలసిన కారణార్థము లవల్బును తప్పునే. నా అకృత్యముల్ తలపున ఉంచకయ్యా. విహితమున నన్ను క్షమింపుమయ్యా. నా కలుషమే నా కలుషమే నా కలుషమే ఇంతకింత కథికమ్మయి ఇంతకింత కథికమ్మయి నన్ను వధింపకుండునే. ఏ
అయ్యా.
ఆ ఆ ఆ వహింపకయ్యా కలకాలము కష్టములుండబావు.
రాజు కింకరుడగు, రాజు కింకరుడగు. కాలానుకూలంబగా ఆ నాకు సెలవు అయ్యా,
మీ సత్యమే నిన్ను సర్వదా రక్షించును.
నాకు సెలవు.
పోయిరమ్ము హరిశ్చంద్ర, పోయిరమ్ము.
నేను ఇక పోయి
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
నాకు ఇక నాకు ఇక.